కాఫీ మీ ప్రెగ్నెన్సీని ఆపేస్తుందంటే మీరు నమ్మగలరా? Hi, welcome to thehouseofmoms. కాఫీలో ఉన్న కెఫైన్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతాయి. ఇది ఓవ్యులేషన్ అలాగే ఇంప్లాంటేషన్ ప్రాసెస్పై నెగిటివ్ ప్రభావం చూపుతుంది. నర్సరావుపేటలో సుమతి రోజుకి 3 కప్పులు కాఫీ తాగేదట. ప్రెగ్నెన్సీ రాలేదని డాక్టర్ సజెషన్తో కాఫీ మానేసింది. 3 నెలలకే పాజిటివ్ వచ్చింది. 200 మిల్లీగ్రామ్స్ కన్నా ఎక్కువ కెఫైన్ తీసుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతాయని చెబుతున్నారు. ప్రతిరోజు ఒక కప్పు కన్నా ఎక్కువ కాఫీ తీసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీపై ప్రభావం చూపుతుంది. దీని బదులు హెర్బల్ టీ తీసుకోవడం మంచిది అని డాక్టర్ నిత్య గారు చెబుతున్నారు. ఇలాంటి టిప్స్ ఇంకా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని ఫాలో చేయండి. ఇప్పటి అమ్మలకే కాదు, తర్వాత అమ్మలకి కూడా ఇది అవసరం. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.